Dear pearlvine partners, అందరికీ ఒక మహాద్భుతమైన గుడ్ న్యూస్. మన pearlvine హోల్డర్స్ అందరూ PVC meta compulsory చేసుకోవాల్సిందే. లేకపోతే మీ డీపీలు ఎక్కడెక్కడే ఉంటాయి, రావు. ప్రతి వ్యాలెట్కి చేసుకోవాల్సిందే కంపల్సరీ. ఒక వ్యాలెట్ నుంచి ఒక వ్యాలెట్కి ట్రాన్స్ఫర్ ఫండ్ అయితే లేదు. ఇప్పుడు చూస్తున్నాం చూడు, ట్రాన్స్ఫర్ కొట్టి చూద్దాం. ఓకే, ట్రాన్స్ఫరు కొట్టి చూద్దాం. ఒక 100 డీపీలు కొట్టి చూద్దాం. ఓకే ఓకే, పాస్వర్డ్ కొట్టి ఓకే చేసిన. ఇక్కడ 100 డీపీలు ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. ఒక వ్యాలెట్ నుంచి ఒక వ్యాలెట్కి అయితలేవు చూడు. ఓన్లీ ఇక్కడ ఇచ్చారు చూడు, సారీ క్షమించండి, మీరు పెరల్ మరియు కొరల్ ర్యాంక్ వినియోగదారులకు మాత్రమే బదిలీ చేయగలరు, వేరే ర్యాంక్కి ట్రాన్స్ఫర్ కావు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మన డీపీలు అనేటి పెరల్ కొరల్ వాళ్ళకి మాత్రమే ట్రాన్స్ఫర్ అవుతాయి సార్. వాళ్ళు ఏది ఆ ర్యాంక్ అప్డేట్ చేసుకోవడానికి. పొరపాటున మీరు ఎక్కువ కొడితే మళ్ళీ రిటర్న్ రాకపోవచ్చు. ఒకవేళ 1000 డీపీలు దానికి కొట్టి మళ్ళీ రిటర్న్ తీసుకోవాలనుకుంటే ట్రాన్స్ఫర్ కాకపోవచ్చు. ఓన్లీ అప్గ్రేడ్ చేసుకోవడానికి మాత్రమే ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ సీడ్ ఫండింగ్ చేసుకోండి, వచ్చిన డీపీలు ఫార్మింగ్ చేయండి. సిస్టమ్ అనేది 80 లక్షల 85, 87 లక్షల మనకి యూజర్స్ కనిపిస్తున్నారు pearlvineలో. వాళ్ళందరూ సీడ్ ఫండింగ్లోకి రావాల్సిందే, ఆ డీపీలు అనేది తీసుకోవాల్సిందే. మనకు 100, 200 అకౌంట్లు ఉన్నాయి, దీని నుంచి దానికి, దాని నుంచి దీనికి చేసుకుంటా అంటే కుదరదు. కంపల్సరీ సీడ్ ఫండింగ్, ప్రతి pearlvine అకౌంట్కి సీడ్ ఫండింగ్ చేసి అక్కడి నుంచి డీపీలు మాత్రం తీసుకోవాల్సింది. త్వరపడండి, త్వరపడండి, లేకపోతే సీడ్ వాల్యూ, ఆ డీపీ క్రిప్టో వాల్యూ బాగా పెరుగుతుంది. మన PVC మిటాది ఇప్పుడు 5-6 వేలు పెడితే మనకి 6,000 పెట్టినాం అనుకో, ఒక 6 వస్తున్నాయి, సిస్టమ్ ఒక 3 ఇస్తుంది. అందుకే త్వరపడి చేసుకోండి. Thank you friends, ఇది గమనించండి. ట్రాన్స్ఫర్లు అయితే లేవు, ఒక DP to DP wallet system excellent నిర్ణయం తీసుకుంది. ప్రతి ఒక్కరు దీనిలోకి వస్తారు, ప్రతి ఒక్కరు PVC మీటర్ను రన్ చేసుకుంటారు. Thank you pearlvine.